G V Mall, R R Pet, Eluru.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక కైకలూరులో జరిగినటువంటి ఒక దురదృష్టకరమైన ఘటన ఇది. యాక్చువల్గా మొన్న శుక్రవారం సాయంత్రం రోజు నాడు ఐదో తారీఖు నాడు వినాయక నిమజ్జనం నిమిత్తం ఊరేగింపు వెళ్తుండగా కైకలూరు పట్టణంలో కనుక కా కాపుల్ బజార్ ఏరియాలో విగ్రహం ఊరేగింపు సందర్భంగా జరిగినటువంటి ఘర్షణ, స్వల్ప ఘర్షణను కొంతమంది కుల ఘర్షణగా మార్చడంతో పాటు అక్కడ జరిగిన ఘర్షణలో భాగంగా ముఖ్యంగా ఆ రోజు నాడు వినాయక చవితి ఊరేగింపు వెళ్తూ ఉంటే పక్కనే ఉన్నటువంటి దానగూడెం అనే గ్రామంలో నుంచి ఈ పయ్యద్దు అజయ్ అనే అతను ఇంకొక ఇద్దరు కుర్రవాళ్ళతోటి రేషన్ బియ్యం తీసుకుందాం అనే ఉద్దేశంతో వెళ్తుండగా అదే సమయానికి ఊరేగింపు వెళ్ళటం, ఆ ఊరేగింపు విషయంలో అతను జరగటం కోసం హారన్ కొట్టడంతో అక్కడ ఉన్నటువంటి కొంత యువకుల మధ్య జరిగినటువంటి వాదోపవాదాలు దాన్ని శృతిమించడంతో పాటు అక్కడ జరిగినటువంటి ఘర్షణ వాతావరణం నెలకొల్పడంతో పాటు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇతని మీద పయ్యద్దు అజయ్ పైన అక్కడ ఉన్నటువంటి తులసి శివ, అదేవిధంగా కార్తికేయ తోట కార్తికేయ, తులసి పూర్ణ, పోతుల నాగమణికంఠ అనే బాలు, పిచ్చుకల రాజేషు, అలానే తోట సంజయ్ భార్గవ్ అనే బొబ్బులు, తర్వాత కటికిన జయప్రకాష్, ఇంకా కొంతమంది వ్యక్తులు అక్కడ అతని పైన, అతనితో పాటు అక్కడ ఆపడానికి వచ్చినటువంటి ఇంకో వ్యక్తి పైన, తర్వాత ఈ అజయ్ ఒక్క ఈ విషయం తెలుసుకున్న అజయ్ అక్క, తల్లి మరి ఇతర వాళ్ళు రావటం, అక్కడ ఘర్షణ వాతావరణంలో దెబ్బలు తగ్గటం అనేది జరిగింది. దానిపైన వెంటనే అజయ్ని, తర్వాత దినేష్ అనే ఇంకొక వ్యక్తికి కూడా గాయాలు జరగటం జరిగింది. అతన్ని హాస్పిటల్ పంపించడం, అక్కడ అదే టయానికి పోలీసు వారు ఉండి ఇరు వర్గాలను చెదరగొట్టడం, దానగూడెం నుంచి కొంతమంది వాళ్ళు కూడా పథకం ప్రకారం వచ్చి వీళ్ళపైన రాళ్ళు దాడులు చేయటం, రెండు వర్గాల వాళ్ళని కూడా పోలీసులు లాఠీచార్జ్ చేసి చెదురుమదురు అందరిని కూడా పంపించేసడం జరిగింది. దీంతో పయ్యద్దుల అజయ్ ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన Kaikaluru town police station eighty nine by twenty twenty five కింద Twenty six two one nought nine one fifteen two one eighteen one seventy four seventy nine read with three and five and three one R and three one two S S C S T atrocity act కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ దర్యాప్తు చేయడం జరిగింది. వివిధ వర్గాల ద్వారా కంప్లైంట్ అదేవిధంగా సాక్షులు విచారించడంతో ఇదంతా ఒక పథకం ప్రకారం జరగటం, వీళ్ళ మీద కావాలనే అటాక్ చేయడం జరగటంతో ఈ సెక్షన్ కూడా ఆల్టర్ చేసి త్రీ not seven కింద సెక్షన్ ఆల్టర్ చేయడం జరిగింది. దాని కింద కూడా ఈ ముద్దాయిలు ఏదైతే ఇందాక మేము చెప్పిన ముద్దాయిలందరినీ కూడా అదుపులోకి తీసుకోవటం, వాళ్ళందరూ కూడా ఈ రోజు నాటిని సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది ఒక పక్క పక్కన ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి దానగూడెం ప్రజలు, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క కాపు వాడ వైపు రోజు కూడా ఇంచుమించుగా అదే వీధిలోంచి వాళ్ళు వెళ్ళాలి, దానగూడెంలోకి వెళ్ళాలంటే వీళ్ళు వెళ్ళాలి. ఇద్దరు కూడా గతం ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ఘర్షణ వాతావరణం లేదు, అన్నదమ్ముల వాతావరణం అయితే. ఎందుకంటే ఈ దర్యాప్తులో తేలింది ఏంటంటే గత నెల ముప్పై ఒకటో తారీఖు నాడు సాయంత్రం ఊరేగింపు కాపు వీధిలోకి వచ్చినటువంటి ఊరేగింపుకి కొన్ని బయట విగ్రహాలు రావటం, ఆ ఊరేగింపులో ఈ దానగూడెం సంబంధించిన ఒక వ్యక్తికి అక్కడ ఒక ఘర్షణ జరగటం, దానిపైన ఒకరినొకరు అప్పుడు తోసుకోవటం కూడా జరిగింది. అప్పుడు వెంటనే పోలీసు స్పందించి ఇరు వర్గాలను కూడా చెదరగొట్టడం, తర్వాత వెంటనే పోలీసు వారు ఆ దానగూడెం గ్రామ పెద్దల్ని, అదేవిధంగా ఈ కాపు వర్గ కాపు పేట వర్గ ఉన్నటువంటి పెద్దలను కూడా పిలిపించి ఇద్దరిని కూడా బైండ్ ఓవర్ చేయించడంతో పాటు వార్నింగ్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా సమస్య లేకుండా చేయమంటే తర్వాత వాళ్ళు ఉన్న సందర్భం సమయంలో కూడా జాగ్రత్తగా ఒకళ్ళనొకళ్ళు అన్నదమ్ముళ్ళని చేసుకున్నారు. కానీ కొంతమంది దీన్ని మనసులో పెట్టుకొని దీనికి ముందు గతంలో వంగవీటి రంగా గారి బర్త్డే సందర్భంగా ఇదే దానగూడెం వారికి మరియు ఈ కాపుపేట వారికి అభిప్రాయ భేదాలు వచ్చి ఈ వంగవీటి మోహన్ రంగా గారి యొక్క చిత్రపటాన్ని వాళ్ళు తొక్కారని, అదేవిధంగా చెప్పులు వేసుకొని అంబేద్కర్ గారు ఉన్న బొమ్మ వైపు మెట్లు ఎక్కారని ఇరు వర్గాలు కూడా అప్పట్లో ఉన్న మనస్సులో భావాలు పెంచుకున్నారు. ఇవన్నీ కూడా పథకం ప్రకారం వాళ్ళు చేసుకొని ఇరు వర్గాలు వాళ్ళు కొట్టుకోవడం జరిగింది. దీనిపైన ఈ పయ్యద్దుల అజయ్ అని అతను ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన ఈ ముద్దాయిలందరినీ కూడా అదుపులో తీసుకొని ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ మీద కూడా సెక్షన్ త్రీ not seven మరియు S C S T atrocity act plus ఆడవాళ్ళపైన దౌర్జన్యం చేసి అదేవిధంగా కులం పేరుతో దూషించిన అందరిపైన కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇటువైపు నుంచి కూడా కొంతమంది వ్యక్తులు వచ్చి వాళ్ళపైన రాళ్ళు రువ్వటం, వాళ్ళ మీద కూడా దాడి చేయటం కూడా జరిగింది. జస్ట్ రెండు వందల యాభై మీటర్లు ఈ ఘర్షణ జరిగిన విత్ ఇన్ నో టైం వాళ్ళందరూ కూడా ఒక పథకం ప్రకారం రావటం, దాడి చేయడం ఇవన్నీ కూడా అదే సమయంలో ఉన్న డ్రోన్ ద్వారా అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాల ద్వారా పరిశీలిస్తున్నాం. ఎవరైతే ఈ ఘర్షణలను, చిన్న ఘర్షణని కుల ఘర్షణ కింద మార్చారు, ఇప్పటివరకు అక్కడ అలాంటి వాతావరణం లేదు. అన్నదమ్ముల్లానే కలిసి వెళ్ళటం జరిగింది. ప్రతి ఫంక్షన్లోనూ కూడా ఉండటం జరిగింది. ఈ యువకుల మధ్య వచ్చిన చిన్న చిన్న భేదాభిప్రాయాలని కొంతమంది తమ స్వప్రయోజనాల కోసం వీళ్ళ యొక్క మైండ్ని పడదారి పట్టించేసి ఈ రకంగా చేయడం జరిగింది అనేది దర్యాప్తులో ఇంకా ఫర్దర్ దర్యాప్తులో తేలాల్సి ఉంది. మాకు దర్యాప్తు ప్రకారం కొంత కొంత సమాచారం అందుతుంది. దయచేసి చెప్తున్నాం, ఎవరైనా ఈ యొక్క కుల వర్గాలని రెచ్చగొట్టి తద్వారా ప్రయోజనం పొందే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దర్యాప్తులో కనుక అలాంటి విషయాలు వస్తే కనుక మీ పైన ఖచ్చితమైన చర్యలు తీసుకుంటాం. ఇంకొక విషయం కూడా చెప్తున్నాం, చాలామంది ఈ యొక్క ఘర్షణను అడ్డం పెట్టుకొని తమ స్వప్రయోజనాల కోసం ఎక్కడైనా కానీ మళ్ళా ఈ ఘర్షణ వాతావరణాన్ని కనుక తయారు చేయాలని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఇదే సమయంలో కొంతమంది సోషల్ మీడియా ద్వారా తద్వారా వీళ్ళు ఈ కుల ఘర్షణ రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త, మీ పైన ఖచ్చితమైన చాలా సీరియస్ చర్యలు తీసుకుంటాం. ఇక్కడ ప్రస్తుతం రెండు బెటాలియన్స్ నుంచి రెండు platoon force plus A R force, special party ఫోర్సుతో పాటుగా సుమారు నూట యాభై మంది పోలీసులతో బందోబస్తు చేయటం జరుగుతుంది. దానిగూడెం ప్రజలందరినీ కూడా మేము సొంతంగా వాళ్ళందరికీ రక్షణ కల్పించడంతో పాటు ఇటువైపు కూడా ఘర్షణలు జరగకుండా అన్నిత్యం కాపలా కాస్తున్నాం, పెట్రోలింగ్ తిరుగుతున్నాం, పికెట్స్ ఏర్పాటు చేసాం, అన్ని చర్యలు తీసుకున్నాం. ఎవరైనా కానీ వాళ్ళని పరామర్శ పేరుతో వచ్చి మళ్ళా వర్గ మధ్య కులాల మధ్య చిచ్చు రేపే విధంగా ప్రయత్నించినా, చిచ్చు రేపినా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ ఘర్షణలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో ఎవరిని వదలం, కఠినమైన చట్టం ప్రకారం కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి డ్రోన్ కెమెరాలు, అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు, గతంలో జరిగినటువంటి వీడియో కెమెరా ఫుటేజ్లు అన్నీ కూడా పరిశీలిస్తున్నాం. ఎవరెవరైతే ఈ యొక్క ఘర్షణకు కారణమయ్యారో, ఎవరైతే దీన్ని అనుకుని ప్రోత్సహిస్తున్నారో ప్రతి ఒక్కళ్ళని కూడా ఈ దర్యాప్తులో బయటకు తీస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాం. దయచేసి ఇలాంటి దురదృష్టమైన కారణాన్ని అందరూ కూడా సమన్వయంతో పెద్దలు కానీ ఎవరైనా కానీ తెలిసిన వాళ్ళు కానీ దీన్ని సమస్యపోయేటట్టు చేయండి. భవిష్యత్తులో ఎక్కడా కూడా ఇట్లాంటి కులఘర్షణకి కానీ ఇచ్చే విధంగా ఎవరన్నా కానీ ప్రోత్సహించినా, కులఘర్షణకి పాటు పడటానికి ప్రయత్నించినా కూడా వాళ్ళ మీద తీవ్రంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. Thank you.
Sir, అక్కడ పోలీసుల వైఫల్యం కంప్లీట్ కనిపిస్తుంది కదా sir.
Thirty police అయితే one sixty three sir, one sixty three.
లేదంటే పోలీసులు అక్కడ సకాలంలో ఉండబట్టి రెండు వర్గాల రాళ్ళు వేసుకుని మేము ఇద్దరు కూడా చేయడం జరిగింది. ఆ ఒక్క విషయంలో చెప్తున్నా, ఆ ఘర్షణలో కూడా పోలీసులు గాయాలు జరిగినాయి. అప్పుడు జరిగినటువంటి వీడియో ఫుటేజ్ ప్రకారం వీటి మీద కూడా మేము చర్యలు తీసుకుంటున్నాం.
కాదు సార్, ఇప్పుడు మూడు రోజుల క్రితం అక్కడ
గొడవ గొడవ జరిగింది ఆల్రెడీ రెండు వారాలు.
అవును, పిలిపించాం.
మరి ప్రివెంటివ్ యాక్షన్ ఎందుకు తీసుకుంటారు?
ప్రివెంటివ్ యాక్షన్ తీసుకోబట్టే కదా తర్వాత మళ్ళీ అన్నదమ్ముళ్ళకి వాళ్ళ అన్న భోజనాలు జరిగినాయి. మీకు ఒకటి గుర్తుపెట్టుకుని ముప్పై ఒకటో తారీఖు నాడు ఘర్షణ జరిగిన వెంటనే వాళ్ళని పిలిపించడం జరిగింది. వాళ్ళందరిని తరివేసి వాళ్ళందరిని కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళందరినీ స్టేషన్లో బైండ్ ఓవర్ చేయించడం జరిగింది. మరునాడు భోజనాలు జరిగినాయి. ఆ రెండు రోజుల తర్వాత భోజనాలు ఇద్దరు అన్నదమ్ముల్లా మళ్ళీ భోజనాలు చేశారు. ఇద్దరు పెద్దలను పిలిపించడం మాట్లాడేది, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు ఇటువంటి ఘర్షణ దాన్ని మేము
కానీ దీనిలో మాత్రం ఒక విషయాన్ని మీడియా తరఫున మేము ఖండిస్తున్నాం సార్. మీరు ఒక ప్రకటన రిలీజ్ చేశారు ఆ రాత్రి, ఏమైనా చిన్న ఘర్షణ జరిగింది, ఇక్కడ ఏమీ జరగలేదు అని మీడియా తప్పుదోవ పట్టించారు. అది కరెక్ట్ కాదు.
మీడియాని ఏం తప్పుదోవ పట్టించలేదు.
మీడియా ప్రకటన ఇచ్చారండి ఆ రాత్రి, అది కరెక్టే కాదు జరగడం.
ఆ రాత్రి అవును మీడియా ప్రకటించింది కరెక్ట్, అక్కడ జరిగింది స్వల్ప ఘర్షణే, అక్కడ గొడవ పడింది. కానీ తద్వారా వీళ్ళు దీన్ని పెద్దగా క్రియేట్ చేస్తున్నారు. అక్కడ జరిగింది అదే, అక్కడ ఘటన, ఆ ఘటన స్వల్ప ఘటనే.
అది ఏదన్నా ఉంటే దాన్ని మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఆర్డీఓ ఉన్నారు సార్, ల్యాండ్ సంబంధించి మీరు అలాగే వాళ్ళకి ఇస్తారు. వాళ్ళ ద్వారా ఇవ్వాలి. ఒక సీఏ గారి ప్రకటన మీడియాకి ఇచ్చేసి అక్కడ ఏం జరగలేదు, అది ఆర్డీఓ ద్వారా ఇస్తే మాకు బాగుంటుంది. ఒక మేజిస్ట్రేట్ లేదా ఒక ఎంఆర్ఓ.
నెక్స్ట్ టైం అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. కైకలూరు పట్టణంలో కాదు, మొత్తం మన జిల్లాలోనే థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. అదేవిధంగా మనకి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే కొత్తగా వన్ సిక్స్టీ త్రీ బిఎన్ఎస్ఎస్ ప్రకారం కూడా నిషేధాజ్ఞలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా కానీ గుమ్ముగూడి కానీ అనవసరంగా కూడా ఎవరు కూడా కైకలూరు పట్టణంలోకి గుంపులు గుంపులుగా రావటం అనేది లేదు. అక్కడ ఉన్నటువంటి ఆజ్ఞల ప్రకారం ఎవరైనా కానీ వచ్చినా రావాల్సి వచ్చినా ఎవరినన్నా పరామర్శల పేరుతో రావాలన్నా కూడా ముందస్తు అనుమతి లేకుండా రావద్దు, అటువంటి ప్రయత్నాలు చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా ఈ ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియపరుస్తున్నాం.
ఇప్పుడు భవిష్యత్తులో ఇప్పుడు దానవాయిగూడెం ప్రజలకు ఏం చెప్తున్నారు సార్ మీరు?
గూడెం ప్రజలందరూ కూడా సురక్షితంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. మేము వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు, ఖచ్చితంగా వాళ్ళని ప్రతి క్షణం వాళ్ళని మేము పూర్తి ఫోర్స్ తోటి కాపాడుతున్నాం.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.